ఆరో అధ్యాయం. నిన్నటి దినాన మనం ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ఆరో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయులు చెయ్యి ఇశ్రాయేలు మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండల్లోనున్న వాగులను, గుహల్లోను, దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి. ఇశ్రాయేలీయులు విత్తనం విత్తిన తరువాత మిద్యానీయులు అమాలేకీయులను తూర్పున నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరం భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనినే గాని ఇశ్రాయేలుకు ఉండనీయలేదు. వారును వారి ఒంటెలను లెక్కలేక ఉండెను. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. హల్లెలూయా. నిజమే కదా. ఇక్కడ వాక్య భాగం మనం చూసినప్పుడు ఇశ్రాయేలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడు. అప్పగించడం అంటే దేవుడు కాపుదలగా ఉంటే కోడి తన పిల్లలు రెక్కల కింద చేర్చుకొని పిలిస్తే అవి రాలా, ఆ పిల్లలు రాలా. రానప్పుడు కోడి ఏం చేసిద్ది? వదిలేసిద్ది. దేవుడు తను పిలిచి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి అంటే వీరు వినలా, వారి ఇష్టం వచ్చినట్టు వారు దేవుని దృష్టికి దోషులయ్యారంటే వారు ఎంత హీనంగా బ్రతుకున్నారో, ఎంత దారుణంగా బ్రతుకున్నారో, దేవుడు అంటే ఏమాత్రం భయము కానీ భక్తి కానీ, దేవుడు నన్ను చూస్తున్నాడు అనే జ్ఞానం కానీ లేకుండా వారి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతూ ఉండగా దేవుడు వారిని వదిలేశాడు. వారిని వదిలేయగానే ఆ పక్కనే ఉన్నారు మిద్యానీయులు. వారంట ఆ దేశం మీదకి వచ్చి, ఆ దేశం మీదకి వచ్చిన లెక్కలేనంత అంతమంది మిద్యానీయులు వచ్చి వారి ఒంటిలు వేసుకొని వీళ్ళ పంట అంతా కూడా నాశనం చేసేవాళ్ళంట. విత్తనం వేసి పంట చేతికి వచ్చింది అనగానే ఆ చేతికి వచ్చే పంటని మొత్తం తొక్కిచ్చేసి, మొత్తం నాశనం చేసి, మొత్తం పాడు చేసి వాళ్ళకున్న ఆ గాడిదల్ని, వారికి ఉన్న మేకల్ని, వారికి ఉన్న గొర్రెల్ని, వారికి ఉన్న పశువులన్నీ కూడా తోలుకొని వెళ్ళిపోయేవాళ్ళంట.
దేవుడు కాపుదలు ఇస్తాడు, దేవుడు భద్రత ఇస్తాడు. భద్రత ఇచ్చే దేవుడి దగ్గరికి నమ్మకంగా ఉంటే ఆయన కాపుదల ఉంటుంది. ఎవరినైనా శాసించగలిగిన శక్తి ఆయనకుంది, ఎవరినైనా ఆపగలిగిన శక్తి ఆయనకుంది. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనకు తోడే ఉంటాడు. ఇప్పుడు దేవుడే మనకు వద్దు అంటే ఎవరు వచ్చారంటే ఇప్పుడు మిద్యానీయులు వచ్చారు. మిద్యానీయులు వచ్చి వారి పంటను, వారి గాడిదల్ని, వారి ఎద్దుల్ని, మేకల్ని, గొర్రెలు మొత్తం కూడా తోలుకొని వెళ్ళిపోయి పంటంతా నాశనం చేసి వాళ్ళు ఎంత దారుణంగా అయిపోయారంటే అంత దారుణంగా వాళ్ళు చేసి ఉండగా వారు మిక్కిలి హీన దశకు వచ్చారంట. ఇశ్రాయేల్ ప్రజలు మిక్కిలి హీన దశకి, అంతే, అంతకంటే ఇంకా హీన దశ లేదు. అంత దారుణంగా, అంటే తినడానికి కూడా లేదు. గింజలు ఉంటేగా తినేది, పంట వస్తేగా తినేది, ఆ పంట లేదు, తినడానికి కూడా లేనంత మిక్కిలి హీనదశకి వాళ్ళు వచ్చారంట. తర్వాత 7వ వచనంలో మిద్యానీయుల వల్ల బాధను బట్టి ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఇశ్రాయేలు యొద్దకును ఇశ్రాయేలు యొద్దకు ప్రవక్తనొకరిని పంపెను. అతడు వారితో ఇలాగు ప్రకటించెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మను రప్పించి దాసుల గృహము నుండి మిమ్మను తోడుకొని వచ్చి తిని, ఐగుప్తుల చేతిలో నుండి మిమ్మును బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మును విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకు ఇచ్చి తిని. మీ దేవుడైన యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశమున నివసించున్నారు, వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పి తిని, కానీ మీరు నా మాట వినకపోతిరి. హల్లెలూయా. ఎందుకు చెప్పాడంట? వారి దేవతలకు వీరు భయపడ్డారంట. అమ్మో అయ్యేమైనా చేస్తేమో, అమ్మో చేయకపోతే ఏదైనా జరిగిద్దేమో. ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. దేవుడు అంటే భయము, భక్తి. ఆయన నరకంలో పడేస్తాడు అనేది భయభక్తులు లేకపోతే. ఆయన చెయ్యి విడిచేస్తాడు అనేది భయభక్తులు లేకపోతే. దానికి భయపడాలి, ఇంకెవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. వారందరూ కూడా వారి దేవతలకు భయపడ్డారంట, దేవునికి భయపడలా. ఐగుప్తులో మమ్మల్ని తీసుకొని వచ్చాడే, అయ్యో అది నిప్పులు కొలిమిలో మమ్మల్ని తీసుకొని వచ్చాడే, ఐగుప్తు రాజుతో ఆయన పోరాటం చేశాడే అని చెప్పి మర్చిపోయారు. వీరేదో పోరాటం చేసినట్టుగా వారికి భయపడి వాళ్ళ యొక్క ఉన్న అమోరీయులు వాటన్నిటి విషయంలో కూడా వీరు దేవునికి భయపడలా, వాటికి మాత్రం భయపడ్డారు. ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. దేవునికి భయపడడం నేర్చుకున్నాం అనుకో, దేవుడి కృప మనకు తోడుగా ఉంటుంది. దేవునికి భయపడడం నేర్చుకున్నాం అనుకో, దేవుడి దయ మనకు తోడుగా ఉంటుంది. దేవునికి మాత్రమే భయపడాలి, ఇక ఎవ్వరికి కాదు, ఎలాంటిదైనా సరే, ఏ పరిస్థితులైనా కానీ. ఇక్కడ అదే పని చేస్తున్నారు. తర్వాత 11వ వచనంలో యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషుకు కలిగిన వఫ్రాలోని మస్తకి వృక్షం కింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండినట్లు గానుగ చాటున గోధుమలు దులగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకెలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించినని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలు రక్షింపగలను? నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని అతనితో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి, నేను నీకు తోడే ఉన్నందున నేను నీకు తోడే ఉందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నువ్వు హతము చేయదు అని సెలవిచ్చెను. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షం కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్నవాడు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనబరచుము. నేను నీ యొద్దకు వచ్చి నా అర్పణమును బయటికి తెచ్చి నీ సన్నిధిని దాన్ని పెట్టు వరకు ఇక్కడ ఉండు, ఇక్కడ నుండి వెళ్ళకుమే అని వేడుకొనగా, ఆయన, నీవు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడ ఉండెదను. అప్పుడు గిద్యోను లోపలికి వెళ్ళి ఒక మేకపిల్లను తూమెడు పిండిలో భక్ష్యమును పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లతో కుండను పోసి ఆయన కొరకు ఆ మస్తగి వృక్షము కింద దానిని తీసుకుని వచ్చి దగ్గర ఉంచగా, దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములు పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పగా, అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేత నున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలోండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతటి యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకుని, ఆహాహా, నా ఏలినవాడు యెహోవా ఇందుకే, నా ఏలినవాడా యెహోవా ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతని చూచితిని అనెను. అప్పుడు యెహోవా, నీకు సమాధానము, భయపడకము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్తయను పేరు పెట్టి నేటి వరకు అది అబీయెజ్రేలును ఒఫ్రాలో, అబీయెజ్రేలు ఒఫ్రాలో ఉన్నది. హల్లెలూయా. ఇటు చెప్తున్నాడు గిద్యోను ఆ గోధుమలు దుల్లగొట్టుకునే కొండ గుహలో దాక్కుని ఉండగా, బండ సందులో దాక్కుని ఉండగా యెహోవా దూత అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు అని అంటే గిద్యోను అంటున్నాడు కదా, ఏమి దేవుడు కాపాడడం అయ్యా, దేవుడు మమ్మల్ని ఎలా రక్షిస్తాడు, మా పితరులు మాకు రోజు చెప్తానే ఉన్నారు. ఏమని చెప్తున్నారు? ఐగుప్తులో దేవుడు చేసే అద్భుత కార్యాలు చెప్తున్నారు, ఆశ్చర్యకార్యాలు చెప్తున్నారు, ఆయన ఎర్ర సముద్రాన్ని చీల్చి ఆరణ్యాల మీద ఆయన నడిపించారని చెబుతున్నారు. కానీ మేము పడే బాధలు చూస్తుంటే, మేము పడే కష్టాలు చూస్తుంటే మిద్యానీయులు వచ్చి మొత్తం కూడా అదంతా కూడా నాశనం చేసి వెళ్ళిపోతుంటే మేము ఎంత హీన దిశలో ఉండి ఇదిగో ఈ బండచాటును దాక్కొని గోధుమలు దుల్ల కొట్టుకుంటా మా బ్రతుకు మేము బ్రతుకుతున్నామయ్యా, ఈ చాటుమాటుగా మేము బ్రతుకుతున్నామయ్యా అని చెప్పేసి ఆయన యెహోవా దూతతో అన్నాడు. కానీ శ్రమ ఎందుకు వచ్చింది? బాధ ఎందుకు వచ్చింది? కష్టం ఎందుకు వచ్చింది? నష్టం ఎందుకు కలుగుతుంది? అది మాత్రం ఆలోచించలా, అది మాత్రం తెలియలా. దేవుడు తోడై ఉండలేదు అని మాత్రమే తెలిసింది, దేవుడు మాకు సహాయం చేయలేదని మాత్రమే ఆలోచిస్తున్నాడు. కానీ అయ్యో మేమే తప్పు చేశామనే ఆలోచన కానీ, మేమే తప్పు చేశామని జ్ఞానం కానీ ఆయనకి రాలా. కానీ దేవుడు కృపా కనికర పూర్ణుడు, కృపా సత్య సంపూర్ణుడు, ఆయన మహోన్నతుడు, మహాగణుడు, ఆయన ఎవరిని కూడా విడువని వాడు, మర్చిపోని వాడు. ఆయన అంటున్నాడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో నేను చేసిన నిబంధన నేను మేరను అంటే ఆయన ఎప్పుడు కూడా మన జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఆ జ్ఞాపకం చేసుకునే దేవుడు ఆయన దగ్గరికి వచ్చి అంటూ ఉన్నాడు, సరే నేను నీకు తోడే ఉంటాను, నువ్వు వెళ్ళి అతనితో యుద్ధం చేయి, మిద్యానీయుల్ని మొత్తాన్ని కూడా ఒక్క మనిషిని చంపినట్టుగా నువ్వు చంపేస్తావు అంటే ఏం చంపుతానో ఏంటో, సరే నువ్వు పని చేయి, నేను ఇక్కడికి ఇప్పుడే వస్తాను, నువ్వు ఉండి ఇక్కడ ఉండి నీ పెట్టే తినేయాలని చెప్పేసి లోపలికి వెళ్ళి ఒక మేకను వధించి ఆయన అన్ని ఆ భక్ష్యాలు తీసుకొని ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ బండ మీద పెట్టమని అని చెప్పాడు. ఆ బండ మీద పెట్టమన్నప్పుడు బండ మీద పెట్టినప్పుడు ఈయన యెహోవా దూత చేతి కర్రతో దాన్ని అలా ముట్టగానే ఆ ముట్టినప్పుడు అందులోండి రాతిలోండి మంట వచ్చి అది మండుతుండగా అందులోండి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన అనుకుంటున్నాడు, అబ్బా నేను యెహోవా దూతను నేను చూశాను, యెహోవా దూతను నేను చూశాను అని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. తర్వాత 25వ వచనంలో, మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా 7 ఏండ్ల రెండవ ఎద్దును తీసుకుని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతాస్తంభం నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకుని వచ్చి నీవు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహన బలి అర్పించమని అతనితో చెప్పాను. కాబట్టి గిద్యోను తన పనివారితో, పనివారిలో 10 మందిని తీసుకుని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేసెను. అతడు తన పితరుల కుటుంబమునకు ఆ ఊరి వానికి భయపడినందున పగలు దాన్ని చేయలేక రాత్రి వేళ చేసెను. ఆ ఊరి వారు వేకువన లేచినప్పుడు ఆ బయలు యొక్క బలిపీఠం వెరగొట్టబడి ఉండెను. దానికి పైగా నున్న దేవతా స్తంభము పడద్రోయబడి ఉండెను. కట్టబడిన బలిపీఠం మీద రెండవ ఎద్దును అర్పింపబడి ఉండెను. అప్పుడు వారు ఈ పని ఎవరు చేసినదని ఒకరితోనొకరు చెప్పుకొనుచు విచారణ చేసి వెదకి యోవాషు కుమారుడైన గిద్యోను పనిచేసినట్లు తెలుసుకొనిరి. కాబట్టి ఆ ఊరివారు నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును పడద్రోసెను గనుక అతడు చావువలెను, వానిని బయటికి తెమ్మని యోవాషుతో చెప్పగా, యోవాషు తనకు ఎదురుగా నిలిచిన వారందరూ, మీరు బయలు పక్షమున వాదింతురా? మీరు వారిని రక్షించుదురా? వాని పక్షమున వాదించువాడు ఈ పొద్దుననే చావవలెను, ఎవడో వాని బలిపీఠం విరగొట్టెను గనుక వాడు దేవత అయినందున తన పక్షమున వాదించవచ్చును. ఒకడు తన బలిపీఠమును విరగొట్టినందున అతనితో బయలు వాదించుకొననిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలు అని పేరు పెట్టెను. వాదించువాడు, యెరుబ్బయలు అంటే వాదించువాడు. మీరందరూ ఆ పక్షాన వస్తారేంటి? విరగొట్టింది అదే కదా, వచ్చి అది వాదించిందిలే నాతో, మీరెందుకు వాదిస్తున్నారు అంటున్నారు. వీళ్ళందరూ ఎవరంటే ఇశ్రాయేలు ప్రజలే. వాళ్ళ శ్రమ వచ్చింది దానివల్ల వచ్చింది. ఇప్పుడు వాళ్ళు మరలా వచ్చి అక్కడ జరిగిన దాన్ని బట్టి మరలా వచ్చి గిద్యోనుతో వాదిస్తూ ఉన్నారు, గిద్యోనుతో పోట్లాడుతున్నారు. గిద్యోను ఎందుకు చేశామని చెప్పి ఆయన్ని చంపడానికి కూడా చూస్తున్నారు. చూస్తూ ఉన్నప్పుడు ఆయన వాదిస్తూ అంటున్నాడు కదా, అంటే దేవుడు మనకిచ్చిన ఈ యొక్క కృప ఆయన బయట ఎవరికో చెప్పలా. ఈ లోకంలోకి వెళ్ళి అవి తీయండి ఈ తీయండి అని చెప్పలా. ఎవరు చెప్పాడు? తన ప్రజలైన వారికి. ఆయన మొదట్లోనే ఆదిలోనే చెప్పాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, భూమి మీద ఏ విగ్రహమనైనను చేసుకోకూడదు, అది ఆకాశమందు కానీ భూమి మీద కానీ భూమి కింద దేని రూపమైనా చేసుకోవద్దు అని చెప్పి ఆయన చెప్పాడు. కానీ ఇశ్రాయేల్ ప్రజలు మాత్రం వాళ్ళు చేసుకున్నారు. అక్కడ చేసుకొని దేవునికి విరోధంగా, డబ్బు నాకు చాలా అవసరం అమ్మా, డబ్బే దేవుడు అనుకొని కూర్చున్నాను నేను. ఏం చేసిందంట? దేవుని వాక్యం చెప్తుంది, అది రెక్కలు కట్టుకుని పోయింది. ఆ ధనము కోసం ఎన్ని మోసాలు చేయడానికైనా, ఎన్ని అన్యాయాలు చేయడానికి, ఎంత అక్రమంగా బ్రతకడానికైనా నేను వెళ్ళిపోతా. ఎందుకని? నా డబ్బు చాలా ప్రాముఖ్యం, నాకు డబ్బే ముఖ్యం.
దేవుడు అనేది వద్దే, అదే వద్దు, అది విగ్రహంగా నీకు ఉండకూడదు. దేవుని భయభక్తులు కలిగి ఉండు, నీకు అది దేవుడు ఇస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అలాగే లోకంలో ఎన్నో ఉన్నాయి, అవన్నిటి మీద నువ్వు మనసు పెట్టుకోవద్దు. దేవుని వైపు తిరిగితే దేవుడు సమస్తమును చేయగలిగిన సమర్థుడు. ఆయన భూమి ఆకాశాలు చేసిన వాడు, భూమిలో సర్వమును కూడా సృజించిన వాడు, అవన్నీ నీ పాదాల కింద పెట్టినవాడు, నువ్వు దాన్ని ఏలడానికి అధికారం ఇచ్చినవాడు. మరలా అధికారం కావాలంటే మరలా దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే అవన్నీ కూడా దేవుడు నీకు దయచేస్తాడు. నువ్వు వారికి భయపడితే వారి భయం నీకు పుట్టింది. అదే నాకు భయపడితే నీ భయం వాళ్ళకి పుట్టింది. దేవుడు చెప్పేది అదే. కానీ వీళ్ళందరూ కూడా దేవునికి విరోధంగా చేసి మిద్యాను పంట నాశనం చేసినా పర్వాలా, అర్థం కాలేదు, తెలియలేదు, లోకంలో ఉన్నదంతా ఒకటే అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. తర్వాత 33వ వచనంలో మిద్యానీయులందరూ అమాలేకీయులందరూ తూర్పు వారందరూ కూడి వచ్చి నది దాటి ఇశ్రాయేలు మైదానంలో దిగగా యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు బోర ఊదినప్పుడు అబీయెజరు కుటుంబం వారు అతని యొద్దకు వచ్చిరి. అతడు మనష్షీయులందరి యొద్దకు దూతలను పంపగా వారును కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబూలూను, నఫ్తాలి గోత్రముల యొద్దకు దూతలను పంపగా వారును కూడి వచ్చిరి, కూడుకొని ఎదుర్కొంటకు వచ్చిరి. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలును రక్షింప ఉద్దేశించిన యెడల నేను కళ్ళమును గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మాత్రమే మంచు పడునెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలును నా మూలంగా రక్షించెదవని నేను నిశ్చయించుకొదను అని దేవునితో అనెను. అలాగూ జరిగెను. అంతట పొద్దున లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక్క మారే ఈ బొచ్చు చేత శోధింప సెలవిమ్మో, నేల అంతటి మీద బొచ్చు పడి ఉండగా ఈ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మో అనగా, పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా, ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండెను. హల్లెలూయా. దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు మరలా, దేవుణ్ణి మరలా అడుగుతా ఉన్నాడు. నాకు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, నాకు ఈ సహాయం చేయి, నాకు ఈ సహాయం చేయి, నువ్వు నాకు కంపల్సరిగా మిద్యానీయులను అప్పచెప్తాను అంటే గనక, మిద్యానీయులు కంపల్సరిగా నా చేతికి అప్పగిస్తానంటే ఒక షరతు, నేను బొచ్చు వేస్తాను, ఆ బొచ్చు అంతా వేసినప్పుడు అది మాత్రమే తడవాలి, మిగతా అంతా కూడా పొడి నేలగా ఉండాలన్నప్పుడు అలాగే జరిగింది. మరలా లేచి ఇంకొకసారి ఇంకొక అవకాశం, నా మీద కోపం రానిబాక అని చెప్పి ఈ బొచ్చు మాత్రమే ఆరిపోయి ఉండాలి, మిగతా చుట్టుపక్కలంతా తడిచి ఉండాలన్నప్పుడు దేవుడు అలాగే చేశాడు. తన ప్రియులైన వారికి, తనకి ఇష్టలైన వారికి, దేవుని మాట విన్న వారికి దేవుడు చేసే కార్యాలు మన ఊహలకు కానీ మన ఆలోచనలు కానీ అందరి గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుని కృపతోడే ఉండి నడిపించును గాక. శ్రమ ఎందుకు వచ్చిందో, మనం దేవుని దృష్టికి దోషులైతే, దేవుని దృష్టికి మనం దోషులమైతే, దేవుని విరోధంగా మనం అట్లే శ్రమ మనం ఎవరు పిలవసలు అదే వచ్చింది. కానీ దేవునికి మనం నమ్మకంగా ఉంటే దేవుడు మన పక్షం నుండి ఎన్ని అద్భుత కార్యాలైనా ఆయన చేస్తాడు, ఆశ్చర్యకార్యాలైనా ఆయన చేస్తాడు. దేవుని కృపతోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం.